ధమ్కీల దందాల రెడ్డి. ఇక అసలు ఇప్పుడు ఒకరు చూడు, వీని కుట్రలు చూడండి మీరు రెడ్డిలు. ధమ్కీల దందాల రెడ్డి అంటే ఒక రెడ్డిలే దందాలు చేస్తున్ననే దానితోటి ఆ ఈర్ష్యతోటి వార్త రాసుకొచ్చిన ప్రయత్నం ఇది. ఇప్పుడు ఇక్కడ ఈ revanth reddy గారు మీకే ఈ కౌంటరు, సరిగ్గా చూడండి. ముఖ్యమంత్రి గారి కౌంటర్, ధమ్కీల దందాల రెడ్డి, మున్సిపల్ ఆఫీసర్లే టార్గెట్, శివారు ప్రాంతాలే లక్ష్యం, ఏసీబీ సీఎం పేర్లతో బెదిరింపులు, లెటర్ హెడ్లు ఫిర్యాదులతో హడల్, బడంగుపేట్, మీర్పేట్, శంషాబాద్, వనస్థలిపురం ప్రాంతాల్లో సెటిల్మెంట్లు, పదుల సంఖ్యలో బాధితులు బీసీ ఆఫీసర్లే, క్యూ న్యూస్కు ఫిర్యాదుల వెల్లువ, దందాల రెడ్డి నుంచి రక్షించాలని మున్సిపల్ అధికారుల వేడుకోలు, సెటిల్మెంట్ల బుడ్డారెడ్డి, గుత్త ప్రభాకర్ రెడ్డి చిత్ర విచిత్ర వ్యవహారాలు. మరి ఇప్పుడు ఈయన revanth reddy తోటి ఉన్నాడు చూడు. ఇక్కడ వీని దురుద్దేశం అర్థం చేసుకోవాలి. ఏది చింతపండు నవీంది దురుద్దేశం అర్థం చేసుకోవాలి. మామూలుగా దందా చేసిన ఆయన ఈయన అనుకుందాం, ఈయన ఫోటోను కావాలనే వేసిండు. revanth reddy బదనం చేయడానికి ఫోటో వేసిండు. ఎందుకంటే revanth reddy తోటి ఫోటో దిగిండు కాబట్టి revanth reddy ఈ దందాలు చేయమంటాండు అని చెప్పడం. మంత్రి పదవి ఇచ్చేదాకా 2028లో ఎమ్మెల్యే సీటు కన్ఫర్మ్ అని చెప్పేదాకా ఇలాంటి వార్తలు రాసుకొస్తూనే ఉంటాడు చింతపండు. ఇప్పుడు 2026లో తన ఎమ్మెల్సీ పదవీ కాలం ముగుస్తుంది కాబట్టి ఇక్కడ నుండి 2028కి ఏదో ఒక హామీ ఈ revanth reddy గారి దగ్గర నుంచి వెళ్ళి చింతపండు నవీన్ కుమార్కి ఇవ్వాలి. ఆ హామీ ఇవ్వని పక్షంలో ఇలాంటి వార్తలు నిత్యం ఈ పేపర్లో రాసుకొస్తూనే ఉంటాడు. ఆయన టార్గెటే అది. 2028లో ఆలేరు టికెట్ ఇస్తావా, లేకపోతే మునుగోడు టికెట్ ఇస్తావా, లేకపోతే భువనగిరి టికెట్ ఇస్తావా అనేది ఇప్పుడు సీఎం revanth reddy గారి ముందుంచిన ఒక డిమాండ్ తీన్మారు చింతపండు నవీన్. కాబట్టి ఇప్పుడు ఈయన దమ్కిల రెడ్డి అని ఈ రెడ్డికి revanth రెడ్డికి పొత్తు పెడతాడు, ఈ రెడ్డికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి పొత్తు పెడతాడు, ఈ రెడ్డికి అక్కడ నాగార్జున సాగర్లో ఉన్న జానారెడ్డికి పొత్తు పెడతాడు. ఇప్పుడు మరి ఎవరన్నా బీసీలను పక్కన పెడదాం, ఎవరన్నా మున్నూరు కాపులు దందా ఎత్తే ఇప్పుడు నీ ఫోటో వేసి మున్నూరు కాపులు దందా చేసిందని రాసుకోవచ్చా అట్లా?
ఎక్కడి ఈర్ష ఇది, ఎక్కడి పాడుబడ్డ ఆలోచనలు ఇవి? చింతపండు మరీ గింత ఏంది చింతపండు? ఇప్పుడు ఈయన రౌడీ లెక్క నిలబెట్టిండు. సరైన దందాలు చేస్తే ప్రభుత్వంలో ఉన్నది నువ్వే కదా, నీ క్యూ న్యూస్కి ఎందుకు వచ్చిండ్లు? నువ్వు ఎమ్మెల్సీ అని వచ్చిండ్లు, నువ్వేమో పీకలు కట్టలు కడతావు, నువ్వు ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి చెప్తావని వచ్చిండ్లు. మరి నువ్వు ఫిర్యాదు చేపించకుండా మళ్ళీ క్యూ న్యూస్కి వచ్చిండ్లని ఎందుకు చెప్తున్నావు? నువ్వు ఎమ్మెల్సీవి కదా, ఎమ్మెల్సీగా నువ్వు ప్రభుత్వానికి రిప్రజెంట్ చేయి. ఇగో మన ప్రభుత్వంలో మన అండదండలతోటి ఇలాంటి రౌడీలు చెలరేగిపోతున్నారట, ఈ రౌడీలను మనం రానియద్దు. మరి నీ దగ్గరికి ఎంతమంది రౌడీలు వస్తారో తెలియదా? నువ్వు ఒక సెటిల్మెంట్ చేయాలంటే కోటి రూపాయలు అట. ఇప్పుడు నీ దగ్గరికి భూమి పంచాయతీలు వస్తున్నాయట, దందాల పంచాయతీలు వస్తున్నాయట, కోటి రూపాయలట, మినిమం కోటి రూపాయలట. రేపో మాపో ఆడియోలు కూడా దొరుకుతాయి. రేపో మాపో నీ ఆఫీసులో ఎవరిని పెట్టి సెటిల్మెంట్ చేపిస్తానో అవి కూడా దొరుకుతాయి. అప్పుడు దొరికినప్పుడు చింతపండు పటేల్ దందాలని కూడా పడుతుంది, చింతపండు పటేల్ దందాలని కూడా పడుతుంది. మొన్ననే కదా నీ కులపోడు బండారి శ్రీనివాస్ వస్తే విద్యా హక్కు చట్టం ఆ జీవో తీసుకొని ఆ కార్పొరేట్ కాలేజ్ స్కూళ్ళ దగ్గర అమ్ముకున్న దొంగవు. నీలాంటి దందాలే ఆయన చేస్తాడు కావచ్చు. మరి నీకేం దందా, నీకు దందా అంటేనే తెలియదు అన్నట్టు చేస్తావేం తమ్మి? తమ్మి చింతపండు దందాలే తెలియదు అన్నట్టు చేస్తావు నువ్వు. నీ దందాలు తెలియనియా తమ్మి? నీ దౌర్జన్యాలు తెలియనియా? మొత్తానికైతే ఇప్పుడు ఈ దందాలల్లో వాటా ఏమన్నా దక్కలేదేమో ఈ దొంగకు. దందాలు చేసుకుంటే చేసుకుంటూ కానీ నాకింత పెట్టకపోతే బిచ్చమని అడిగినట్టున్నాడు. ఎందుకంటే మనోడు అంతా బుచ్చం బుచ్చం ఎవరాలుగా చాలా పైసలు ఇవ్వండి అన్నా అంటాడు కదా, గట్లనే ఈ దందాల పైసలు నాకెందుకు రాలేదన్నా అని అడిగినట్టున్నాడు. ఇయ్యలే, ఇయ్యకపోయేసరికి వార్తను రాసుకొచ్చిండు. ఇట్లా ఈడ ఇంకొక కత్తి పెట్టి ఈయనకు ఒక బొట్టు పెట్టి ఇట్లా చూపి నీ దుర్మార్గాన్ని, నీ పైశాచికత్వం ఉంటుంది కదా. ఖచ్చితంగా ఈయన దందాలకెళ్ళి ఏదో వాటా అడిగినట్టున్నాడు చింతపండు. ఈయన ఇయ్యకపోయేసరికి ఈ వార్త రాసుకొచ్చిండు. లేకపోతే రాసుకరాకపు, లేకపోతే ఈయనెందుకు రాసుకొచ్చు చింతపండు, రాసుకరాకపు.